ఇది శివ గుఫ అండి. పైకి ఎక్కితే ఏదో గుహ ఉంటుందట.
రకరకాల ఉంది మాస్టర్.
ఓం నమ శివాయ అనండి.
ఓం నమ శివాయ.
సర్వసముద్భవ కారణలింగం. విన్నారు కదండి ఆయన చెప్పింది. ఇది పంచముఖి శివలింగం అంట. విష్ణువు శివుడు డిబేట్ చేసుకుంటున్నారట. ఈ గుడేమో యాక్చువల్లీ ఎప్పుడో పరశురాముడు టైంలోనే వెలిసిందిట, కానీ అప్పటి నుంచి అఫ్ కోర్స్ ఇప్పుడు దశ దక్షిణ దశ ప్రతీచీర్దశోదీచీర్దశోర్ధ్వాస్తే. హలో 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 hello, అందరికీ స్వాగతం అండి ఒక కొత్త వీడియోలోకి. లాస్ట్ వీడియోలో చూసారు కదా యమునోత్రి అవన్నీ చూసాము. ఇవాళ ఏంటంటే మనం ఉత్తరకాశీకి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి బయలుదేరి హోటల్లో చెక్అవుట్ చేసేసి ఇక్కడ నుంచి బయలుదేరి uttarkashi వెళ్తున్నాము. ఉత్తరకాశీలో దారిలోనే ఏదో ఒక శివుడి మందిరం ఉందిట, అది చూసుకొని ఆ టైం ఉంటే అది చూస్తాము. చూసుకొని uttarkashi వెళ్ళి అక్కడ హోటల్లో చెక్ ఇన్ చేసేసి సాయంత్రం కాశీ విశ్వనాథుడి మందిరం కూడా చూస్తాం అనమాట. అది ఇవాళ ప్లాన్. ఇంకేమైనా యాడ్ అయితే యాడ్ అవుతాయి, ఏదైనా కుదరకపోతే కుదరకపోవు అనమాట. మీకు చార్ధామ్ యాత్ర ఇప్పటివరకు నచ్చింది అనుకుంటున్నాను. ఒక ధామ్ అయింది లాస్ట్ వీడియోలో యమునోత్రి. ఇంకా 3 ధాములు ఉన్నాయి, అవన్నీ బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి ఇంకంతా హిమాలయాలే. హిమాలయాలు ఎంత చూసినా సరే ఇంకా చూడాలి, ఇంకా చూడాలి, ఇంకా చూడాలి అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం చెక్అవుట్ చేస్తున్న హోటల్ ఏమో పైన్ హిల్ రిసార్ట్. ఆ పేరు ఎందుకు పెట్టారో అంటే ఇది హోటల్ కదా, దీని ఆపోజిట్గా మీరు చూసారనుకోండి ఆ పైన అన్ని పైన్ ట్రీసే ఉన్నాయి, ఈ కొండంతా పైన్ ట్రీసే ఉన్నాయి. సో అదనమాట. ఇంక లేట్ చేయకుండా let's go. అది కూడా చూడండి, అక్కడ చెట్టు పడిపోయింది. చెట్టు పడిపోవడం వల్ల మొత్తం అంతా మెల్లిగా మొత్తం పడిపోతూ ఉంటుంది కదా. దాంతో ఏంటంటే వాళ్ళు పైన వర్క్ స్టెబిలైజ్ చేస్తున్నారు. అక్కడి నుంచి అవన్నీ రాళ్ళు పడుతూ ఉంటే ఇక్కడ ఆపేసి అవి కలెక్ట్ చేస్తున్నారు అనమాట. కొంత కలెక్ట్ చేశాక పక్కకు జరుగుతుంది, పక్క జరిగాక ట్రాఫిక్ అంతా క్లియర్ చేస్తారు. ఇక్కడేమో ఇలా ట్రాఫిక్ ఆగిపోయింది, మాది వెనకాతలు ఉండిపోయింది అనమాట. ఇది శివ గుఫ అండి. పైకి ఎక్కితే ఏదో గుహ ఉంటుందట, ఆ పైన ఏమో శివలింగం ఫార్మ్ అయిందిట. అక్కడ ఒక గుడి ఉంది, పదండి వెళ్ళి చూద్దాం. అయ్యి బాబాయ్ మెట్లు బాగానే ఉన్నాయి. ఓం నమ శివాయ. నేను చెప్పా కదా ఆ పంచాక్షర మంత్రం చెప్పుకుంటే హాయిగా వెళ్ళిపోవచ్చు. శ్రీహరిబాయ్, ఎలా ఉంది పరిస్థితి?
పరిస్థితి రకరకాల ఉంది మాస్టర్.
ఓన్లీ 150 మెట్లే మాస్టారు.
ఓన్లీ 150 మెట్లే. బట్ దేవుని పేరు చెప్పుకొని సగం దూరం దాటిపోయాము.
ఓం నమ శివాయ అనండి.
ఓం నమ శివాయ.
హర హర శంభో శంభో.
ఎక్కగానే ముందు ఒక దుర్గతో ఉంది, జయ దుర్గా మాట ఇది. ఇక్కడ వచ్చేసాము. ఇక్కడ నుంచి జస్ట్ అంతే, ఆ పైకి వెళ్ళగానే అక్కడే మందిరం.
ఇక్కడ పెద్ద క్యూ ఉంది లోపలికి వెళ్ళడానికి. ఊరికే ఖాళీగా ఉండడం అందుకని లింగాష్టకం మొదలు పెట్టేసాం అందరం కలిసి.
సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ్ జై.
ఈ గుహలోకి వెళ్ళడానికి ఇదిగోటండి సన్నటి దారి ఉంది. దీంట్ లోపల నుంచి ఒంగోని వెళ్ళాలి జాగ్రత్తగా, లేకపోతే తలకు తగులుతుంది. పక్కనేమో పట్టుకోవడానికి రైలింగ్ అది కూడా ఉంది. మీరు చాలా జాగ్రత్తగా లోపలికి ఇదిగో ఇలా దిగాలన్నమాట.
अच्छा, ये शिवलिंग है।
सामने पे गौधारा गुप्त केदार गंगा है।
अच्छा।
ये हनुमान जी की गदा है। ब्रह्मा विष्णु महेश तीन देवता है। गौधारा है ऊपर। ये मगरमच्छ है, गंगा जी का वाहन।
अच्छा।
ये है स्वयंभू पंचमुखी शिवलिंग है। तीन मुख ऊपर से है, दो मुख वहां से दिखेंगे। यहाँ से घूम के आप दुर्गा माता के दर्शन करो।
విన్నారు కదండి, అక్కడేమో గంగా, కేదార గంగా, గంగతో పాటు వెనకాల హనుమంతుడి గద.
గంగామాత వాహనం మగర్మచ్చ, మకరం అంటారు, అంటే మొసలు లాంటిది.
ఇది శివలింగం, న్యాచురల్లీ ఫౌండ్ శివలింగం అంట.
जिनके दर्शन नहीं हो उधर आ जाओ, जिनके यहाँ से हो गए उधर दर्शन कर लो माता रानी के दर्शन।
ఓం నమః శివాయ.
पंचमुख किस तरफ है?
तीन मुख ऊपर से है, चौथा मुख उधर है बगल में, एक ही।
ओ आगे आगे।
విన్నారు కదండి ఆయన చెప్పింది, ఇది పంచముఖి శివలింగం అంట. అక్కడ మూడు ఉన్నాయి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇంకొకటి. ఈ శివలింగం పక్కనే ఇక్కడ దుర్గాదేవి ఇది కూడా ఉందన్నమాట. ఇక్కడ దండం పెట్టుకోవచ్చు మనం దుర్గాదేవికి. చాలా బాగుంది, అద్భుతంగా ఉంది యాక్చువల్లీ, రియల్లీ వెరీ నైస్. అంతా న్యాచురల్లీ ఫార్మ్డ్. పైన బాగుందండి, చూసారు కదా. అదేమో ఒక చిన్న న్యాచురల్లీ ఫార్మ్డ్ గుహ, గుహ లోపల న్యాచురల్లీ ఫార్మ్డ్ శివలింగం అనమాట. సో చాలా బాగుంది అది. అంటే ఆ న్యాచురల్ బ్యూటీ కూడా ఉంది. అంటే ఎలాగో అక్కడ శివలింగం అదంతా ఉంది కానీ బట్ న్యాచురల్ బ్యూటీ కూడా ఆ గుహలో భలే ఉంది. అక్కడే గంగా ఉంది, కేదార్ గంగా, అవన్నీ చూపెట్టాను కదా, చాలా బాగుంది. నేను జాగ్రత్తగా చూసుకొని నడకపోతే మనం పడతాం అనమాట. దిగడం సులువుగానే ఉంది. ఇక్కడ 150 మెట్లు ఎక్కువేం లేవు, కానీ స్టీప్ మెట్లు కాబట్టి కొంచెం ఎక్కుతున్నప్పుడు కష్టపడ్డాం. అందులోనే అంటే నిన్న పెద్ద ట్రెక్ అయింది కదా, అది లేకపోతే అసలు ఇదేం నథింగ్ తూచ్. ఇది బర్కోట్కి ఉత్తరకాశీకి వెళ్తున్న దారిలో మెయిన్ రోడ్డు మీద ఉంది. మెయిన్ రోడ్ అంటే అంత ఘాట్ రోడ్డే, ఆ రోడ్డు మీద ఉంది. ఒకవేళ మీరు వచ్చారంటే మాత్రం కొంచెం టైం మాత్రం పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం జనాలు ఉన్నారంటే ఆ లోపలికి ఓన్లీ కొంతమందిని పంపించి వదులుతున్నాడు, ప్లేస్ సరిపోదు కదా. నేను ఇలా యూట్యూబర్ అంటే అందరినీ ఆపి ముందు నన్ను పంపించాడు, అంటే అఫ్కోర్స్ మా 11 మంది. కానీ ఇటువైపు వస్తే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ అసలు నిల్ కమర్షియల్ అనమాట, ఎవరు డబ్బులు కానీ ఏమీ అడగట్లేదు. ఒక హుండీ కూడా ఉంది, హుండీలో కావాలంటే వెయ్యండి, లేకపోతే ఆ పక్కన పండిట్జీ దగ్గరైనా వేసుకోవచ్చు. అతను కానీ ఎవరు కానీ ఏమి అడగట్లేదు.
మీకు మొన్న డే 2 వీడియోలో భయంకరమైన రోడ్లు, భయంకరమైన రోడ్లు, చీకటిగా ఉంది, చూపెట్టలేకపోయినా నన్ను చూసారా? ఇవి చూడండి. ఇప్పుడు పగల సమయంలో వెళ్తున్నాం కదా, ఇప్పుడు చూపెడుతున్నా కొన్ని చూడండి. బై the way, ఆ వీడియో చూడకపోతే లింక్ పెడతాను, చూడండి తప్పకుండా.
రవి రైట్ చూడరా, స్ప్రే బై కూడా చూపించు. ఏ బొల్లో పెట్టుకుని కూర్చో.
ఉత్తరకాశీలోకి ఎంటర్ అవుతుంటేనే మా హోటల్ ఏమో ఇదనమాట, రివర్ వ్యూ రిసార్ట్. आप यहाँ पे काम करते हो? ठीक है, 2 दिन में आपका बहुत हेलो हेलो बोलेंगे. ఇది ఎంట్రీ, బాగుంది. ఇది హోటల్ చూడండి ఎంత బాగుందో, బయట నుంచి బాగుంది, లోపల ఎలాగుంటుందో చూద్దాం. జామకాయలు ఎక్కడ దొరికాయి మాస్టరు?
ఇప్పుడేనండి మా ఫ్రెండ్ మంచి మంచి జామకాయలు చెట్టు నుంచి కోసి ఒక 40-50 కాయలు చెట్టు నుంచి కోసి మా అందరికి ఇస్తున్నాడు. They are very nice, they are very tasty. Yeah, I'm enjoying, we're enjoying.
నేను చెట్టు ఎక్కాము, మొత్తం కోస్తే ఇంకా రేపు కూడా కోయచ్చు, రేపు వెళ్ళే ముందు. ఇది ఉత్తరకాశీలో మా రూమ్ అండి, చూడండి ఇప్పుడే వచ్చాము. ఇంకా ఇది డబుల్ బెడ్ ఉంది, నీట్గా ఉంది. పక్కనంతా కూడా కొంచెం మంచి పెయింటింగ్లు అలాంటివి ఉన్నాయి అంబియన్స్ కోసం. అలాగే టీవీ కూడా ఇచ్చాడు. ఇక్కడ అద్దం ఉన్నది. ఇక్కడ ఏవో 2 గ్లాసులు పెట్టాడు కానీ మంచి నీళ్ళు ఏమి ఇవ్వలేదు, ఫ్రీ నీళ్ళు అయితే ఇవ్వలేదు. ఇది బాత్రూమ్. బాత్రూమ్ కూడా నీట్గా ఉంది. ఇదే ఫస్ట్ టైం యాక్చువల్లీ వస్తున్నాను లోపలికి. నీట్గా ఉంది బాత్రూమ్. ఇలా బయటకు వచ్చామనుకోండి, ఇక్కడ నుంచి వ్యూ చూడండి, బాల్కనీ ఉంది.
వాడు బట్టలు ఆరేసుకున్నాడు హోటల్ వాడు, టవల్స్ అవిని. అండ్ అది భగీరథి రివర్. భగీరథి రివర్ అంటే గంగా నది. భగీరథి నది అక్కడ ఉంది. భలే ఉంది వ్యూ. ఉత్తరకాశీలో మెయిన్ ఏంటంటే ఈ కాశీ విశ్వనాథుడి మందిరం అనమాట. uttarakashi అంటే తెలుసు కదా, పేరులోనే ఉంది. కాశీకి ఉత్తరాన్ని ఉండే కాశీ uttarakashi అనమాట. కాశీ శివుడి తాలూకా ఊరు అని తెలుసు కదా. ఇదేంటంటే అక్కడికి వెళ్ళే ముందు శివుడేమో ఈ ఊర్లోని కొన్ని రోజులు ఉన్నారట. అందుకు సేమ్ కాశీలో ఉన్న విశ్వనాథుడి మందిరమే ఇక్కడ కూడా ఉంది. అసలు విశ్వనాథుడి మందిరం స్పెషాలిటీ ఏంటో మీకు తెలుసా? బ్రహ్మ, విష్ణువు, శివుడు డిబేట్ చేసుకుంటున్నారట, ఎవరు ఈ విశ్వానికి నాథుడు అని. అప్పుడు శివుడేమో ఒక జ్యోతిర్లింగం లాగా ఒక లైట్ బీమ్, లింగమేమో ఒక లైట్ బీమ్ లాగా చేసి దానికి స్టార్ట్ ఏది ఎండ్ ఏది కనిపెట్టండి మీ ఇద్దరు అని అన్నట్టు. అప్పుడు విష్ణువేమో వరాహ రూపంలో కింద వరకు వెళ్ళడానికి ట్రై చేశాడు, స్టార్టింగ్ ఏది అని కనిపెట్టడానికి. బ్రహ్మేమో హంస రూపంలో పైకి వెళ్ళడానికి ట్రై చేశాడు. ఇద్దరికి అంతం కానీ స్టార్టింగ్ కానీ కనిపించలేదు. సో విష్ణువేమో ఒప్పేసుకున్నాడు, కానీ బ్రహ్మేమో లేదు లేదు నాకు పైన ఇది కనిపించేసింది అని చెప్పాడు. అప్పుడు శివుడేమో శాపం ఇస్తాడనమాట, బ్రహ్మని ఎవరు పూజించరు అని. అందుకే బ్రహ్మదేవుడికి గుళ్ళేమీ ఉండవు ఇక్కడ. సో అందుకు కాశీ విశ్వనాథుడు అని అక్కడ పేరు వచ్చింది. సో అదే విశ్వనాథుడిది ఇక్కడ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే శివలింగం ఉంటుంది చూసారా, అది సౌత్కి కొంచెం బెండ్ అయి ఉంటుందట. అదేమో ఎప్పుడైతే స్ట్రైట్ అవుతుందో అప్పటికి కలికాలం ఎండ్ అయిపోతుంది అని ఒక ఇది. ఈ గుడేమో యాక్చువల్లీ ఎప్పుడో పరశురాముడు టైంలోనే వెలిసిందిట. కానీ అప్పటి నుంచి అఫ్కోర్స్ ఇప్పుడున్న గుడి ఎప్పుడో ఎవరో 1800s ఎప్పుడో అప్పుడు ఒక రాజు కట్టించిన గుడి రీవ్యాంప్ చేసి, కానీ ఒరిజినల్లీ పరశురాముడు టైంలో పరశురాముడు స్థాపించిన గుడిట అది. లింగం అయితే స్వయంభూ లింగమే అనే చెప్తున్నారు ఇక్కడ. అండ్ ఈ కాశీ విశ్వనాథుడి మందిరం ఎదురుగుండానే ఒక శక్తి మాత మందిరం ఉంది, అదే సేమ్ ప్రెమిసెస్లో. అది త్రిశూలం మీద అమ్మవారు ఇది ఉంటారు అనమాట. త్రిశూలం బేసిక్గా రాక్షసుల్ని సంహారం చేసిన తర్వాత శక్తి అమ్మవారే ఆ త్రిశూలాన్ని అక్కడ పెట్టారట శివుడి ఎదురుగా. ఇక్కడే నేను నా ఫ్రెండ్ కలిసి రుద్రం చదువుకున్నా, ఏదో కొంతసేపు చూడండి అది. యాతే రుద్ర శివ తను శివ విశ్వాహ భేషజీ శివ రుద్రస్య భేషజీ తయానో మృడ జీవసే.
ఇమాగుం రుద్రాయ తవసేకపర్దినే క్షయద్వీరాయ ప్రభరామహే మతిం. యథా నః సమసద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ననాతురం. మృడానో రుద్రోతనో మయస్కృధి క్షయద్వీరాయ నమసా విధేమతే. మానస్తోకే తనయే మాన ఆయుషి మానో గోషు మానో అశ్వేషు రీరిషః. వీరాన్మానో రుద్రభావితో వధీర్ అవిష్మంతో నమసా విధేమతే. ఆరాత్నే గోఘ్న ఉత పూరుషగ్నే క్షయద్వీరాయ సుం నమస్మేతే అస్తు. మృడాచరిత్రే రుద్రస్తవానో అన్యంతే అస్మిన్నివ పంతు సేనాః. ये వృక్షేషు సస్పింజరా నీలగ్రీవా విలోహితా. ये భూతానామధిపతయో విశిఖాసః కపర్దినః. ये అన్నేషు వివిద్యంతి పాత్రేషు పిబతో జనాన్. ये పథాం పతిరక్షయ ఐలభృధాయ వ్యుధః. ये తీర్థాని ప్రచరంతి సృకావంతో నిషంగిణః. నమో రుద్రేభ్యో ये పృథివ్యాం येऽन्तరిక్షే ये దివి येషామన్నం వాతో వర్షమిషవస్తేభ్యో దిశ ప్రాచీ దశ దక్షిణా దశ ప్రతీచీర్దశోదీచీర్దశోర్ధ్వాస్తేభ్యో నమస్తే నో మృడయంతు తే యం ద్విష్. యో రుద్రో అగ్నో యో అప్సుయ ఓషధీషు యో రుద్రో విశ్వా భువన వివేశ తస్మై రుద్రాయ నమో అస్తు. లక్కీగా రుద్రం చదువుకోవడానికి కూర్చోవడం వల్ల కొంచెం టైం ఇదైంది కదా. ఆ తర్వాత ఏమో ఆరతి వచ్చింది, ఆరతి టైం అయింది ఇక్కడ. సో ఆరతిని కూడా చూసేసాం మేము. ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఉంది, ఆ ఎంట్రన్స్ దగ్గర వస్తే ఇదేమో శక్తిమాత అమ్మవారు గుడి, అది కాశీ విశ్వేశ్వరుడు. ఇటువైపు ఏమో ఇంకొక ఎంట్రన్స్ కూడా ఉంది, సైడ్ ఎంట్రన్స్.
ఆరతి అయిపోయిన తర్వాత ఇక్కడ అసలు మాకు చాలా అదృష్టం అండి. ఎందుకంటే ఆరతి అయిపోయిన తర్వాత అక్కడ పూజారేమో మమ్మల్ని పిలిచి, లోపలికి పిలిచి దగ్గరుండి ఒక 5 నిమిషాలు కూర్చోబెట్టి పూజ చేయించారు. ఆహా, ఖాళీగా ఉంది, అయిపోయింది. ఆరతి అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయారు, ఖాళీగా ఉంది. నాకేమో దీంట్లోని బ్యాటరీ అయిపోయింది. సో అన్ఫార్చునేట్లీ దీంట్లో తీయలేకపోయాను, కానీ వేరే కెమెరాలో క్యాప్చర్ చేశాను అది కొంచెం కొంచెం. అది అయిన తర్వాత అక్కడ కూర్చుంటే ఉందండి ప్రశాంతత, అబ్బా అసలు చాలా హాయిగా ఉంది. మేము అక్కడ కూర్చొని రుద్రం చదువు, అక్కడ శివలింగం చూస్తూ అబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ ఎక్స్పీరియన్స్ ఇంకా వర్ణనాతీతం. ఆ కాశీ విశ్వేశ్వరుడి సన్నిధిలో అలా కూర్చొని అంతసేపు హాయిగా ఖాళీగా, ఇంకా నేను చెప్పలేను అంతే.
హైలీ రికమెండెడ్ అండి. సో నా ఎక్స్పీరియన్స్తో మీకు ఏం చెప్తా అంటే, సాయంత్రం లేట్గా రండి. ఆ 7 గంటలకి ఆరతి అవుతుంది. ఆరతి అయిన తర్వాత ఖాళీ అయిపోతుంది టెంపుల్. 11 వరకు ఓపెన్ చేసే ఉంటుంది. ఆ సమయంలో కానీ మీరు వచ్చారంటే అసలు ఖాళీగా హాయిగా వండర్ఫుల్, ఇంకా చెప్పలేను అనమాట. చెట్లు పక్కన అక్కడ కూర్చొని, ఆ పైన ఏమో నెలవంక, కరెక్ట్గా గోపురం మీద నెలవంక, ఆహా అక్కడ కూర్చొని చూస్తే. సో uttarkashi లో భాగీరథి నది తీరాన హాయిగా భలే ఉంది. సాయంత్రం అయ్యేసరికి చల్లగా గాలిగా, నేను బాల్కనీలో ఉన్నా ఇప్పుడు. రాత్రి 10 అయింది ఇప్పుడు టైం, కానీ 10 దాటింది. బాల్కనీలో కూర్చొని ఆ గాలి ఓహోహోహో వండర్ఫుల్ అంటే వండర్ఫుల్. సో రేపు పొద్దున్న మనం నెక్స్ట్ ధామ్, ఈ చార్ ధామ్లో యమునోత్రి అయిపోయింది కదా, మీరు కానీ అది చూడకపోతే లింక్ పెడతాను ఈ పైన కానీ డిస్క్రిప్షన్లో కానీ, తప్పకుండా చూడండి. నెక్స్ట్ ధామ్ ఏమో గంగోత్రి అనమాట. అక్కడికి వెళ్ళాక దాని గురించి అంతా చెప్తాను. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ. అప్పటి వరకు.